బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అనంతభాయ్ ద్వారా పదమూడు వందల డెబ్బై మూడు లైవ్ ఎపిసోడ్లో పరమాత్మ చెడ్డ ఆత్మలకి ఎందుకు శిక్ష ఇవ్వడు, అంటే ఎందుకు దండన ఇవ్వడు అని అందరూ ఆలోచిస్తూ ఉంటారు. పరమాత్మ అయితే దుష్ట శిక్షణ చేసేవాడు అని. అందుకని ఒక్కోసారి నిర్దోషంగా ఉన్నటువంటి ఆత్మలకి ఎక్కువ శిక్షలు వస్తూ ఉంటాయి. ఈ టైటిల్ చూసిన తర్వాత మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది, పరమాత్మ మరి చెడ్డ ఆత్మలకు, నెగిటివ్ ఆత్మలకు ఎందుకు శిక్షించడు ఆత్మలను అంటే, ఇక్కడ కూడా మనము అర్థం చేసుకోవాల్సింది పరమాత్మ కూడా అన్నీ చూస్తూ ఉంటారు అని. మీరైతే గొప్ప బ్రహ్మ జ్ఞానులు అయిపోయారు, వారిని కరెక్ట్ ఎందుకు చేయలేరు, ఎందుకు చేయలేరు అనేటువంటి విషయం గురించి మనము ఈరోజు చెప్పుకుందాము. ఏదైనా సరే పరమాత్మ డైరెక్ట్గా ఇంటర్ఫేర్ ఏది కాదు అని మనకు శాస్త్రాల్లో చెప్పారు. బాపూజీ కూడా రూల్ ప్రకారం జరుగుతుంది అన్నారు. రెండో విషయం ఇక్కడ చూడండి, వేద వేదాలు, ఉపనిషత్తు, పురాణము, గీత, బాపూజీ కూడా ఇదే చెప్తూ ఉన్నారు. ఇది చాలా గుహ్యమైనటువంటి విషయము. ఆధ్యాత్మికంగా అందరికీ కూడా డౌట్ వస్తూ ఉంటుంది. సీదా వేద శాస్త్రాల్లో అయితే చెప్పడం జరగలేదు. బాపూజీ అయితే బేహద్ జ్ఞానంలో చెప్పారు. దీని యొక్క సమాధానం మీకు లభిస్తుంది. అందుకే ఇక్కడ ఈ నార్మల్ లాజిక్గా మనం ఆలోచించినట్లయితే రాముడు భగవంతుడు, మరి కృష్ణుడు భూమి మీదకి, రాముడు భూమి మీదకి వచ్చారు. మరి కృష్ణుడు మహాభారత యుద్ధాన్ని ఎందుకు ఆపలేదు అంటే ఏం గత్యంతరం లేకనా జరిపించింది? రామాయణంలో రావణుణ్ణి చంపటం కోసమే ఆ యుద్ధము జరిగింది. కేవలం ఒక రావణాసురుడిని చంపేస్తే సరిపోతుంది కదా. అక్కడ రాక్షస సంహారం జరగటం కోసం రాముడు కూడా భూమి మీద అవతరించింది. పైన కూర్చొని చేయలేడా ఏమిటి? మరి ఎందుకు వస్తున్నారు వీళ్ళు కృష్ణ అవతారంలో, రామ అవతారంలో? విష్ణుమూర్తికి ఇరవై నాలుగు అవతారాలు, శంకరుడికి ఇరవై ఎనిమిది అవతారాలు అని చెప్పారు కదా. పరమాత్మ పైనుండి ఒక లేజర్ లైట్ వేస్తే, పరం లైట్ను వేస్తే ఇక్కడ అన్నీ బంద్ అయిపోతాయి, అసురులు సమాప్తమైపోతారు, అసురులు కూడా నిలబడి నిలబడి దగ్ధమైపోతారు, ఏం ప్రాబ్లం అని అనుకుంటూ ఉంటారు. చాలామందికి ఇదే డౌట్ వస్తుంది. బాపూజీ కూడా బేహద్ కళల పరంధామంలో ఉండి బ్లాక్ డాట్ చూశారు, అక్కడ నుండే సర్జ్ చేయొచ్చు కదా, అసలు రాకుండా చేయొచ్చు కదా, ఇలా కొత్తగా వచ్చిన వాళ్ళు ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అయితే ఈరోజు యొక్క మనం ఆలోచిస్తూ ఉన్నాం, శాటిలైట్ తోటి లేజర్ పంపించవచ్చు అని, లేకపోతే లేజర్ బాంబ్ పంపించవచ్చు అని. కానీ ఇదేమీ బండి కాదు కదా దగ్ధం చేయటానికి. పైనుండి శాటిలైట్ ఒక లైట్ వస్తే నిలబడి వాళ్ళందరూ దగ్ధమైపోతారు అని. మరి శివుడు కూడా కలియుగం ప్రారంభంతో కొంచెం స్టార్ట్ అవటంతో, లేకపోతే తమో ప్రధానం రావడంతో మూడో కన్ను తెరవచ్చుగా. ఇన్ని యుగాలు అయిపోవాలి, ప్రళయం జరగాలి, అర్ధ ప్రళయం జరగాలి, కల్ప ప్రళయం, మహాకల్ప ప్రళయం, మన్వంతర ప్రళయం, ఇవన్నీ ఎందుకు ఏర్పాటు చేసుకున్నారు? పరమాత్మకు మరి ఎప్పుడు కావాలంటే అప్పుడు సమాప్తం చేసుకోవటం సంభవమేగా, లేకపోతే ఆయనకు కూడా సంభవమేనా? చూడండి, పంచతత్వాలు మానవులు ఇక్కడ ఆలోచించటం కరెక్టే అనుకుంటారు. కానీ భూత ప్రేతాలునే చూడలేం మనము, వాళ్ళే కనిపించరు. వాళ్ళ యొక్క నియమము, వాళ్ళ వృత్తి వాళ్ళది. ఇక్కడ ఎవరి వృత్తి వారిదే. భూత ప్రేతాలకు ఎందుకు దండన లభించటం లేదు అనుకుంటాం. అందుకని ఈ వీడియో మీరు పూర్తిగా వినండి.
వదిలేసి పారిపోవద్దు, సగంలో వెళ్ళిపోతే అర్థం కాదు. వేదాలు ఉపనిషత్తుల అనుసారం కూడా స్పష్టంగా మనకు తెలుస్తుంది పరమాత్మ సాక్షి భావంలో గుణాతీత, భావాతీత, కర్మాతీతంగా ఉంటారు అని. కర్త కాదు ఆయన, ద్రష్ట అన్నమాట. పరమాత్మ అని ఎవరైతే అంటారో ఆయన అబ్జర్వేషన్ యొక్క కార్యక్రమం చేస్తూ ఉంటారు. ఇంకోటి జ్ఞానం ఇచ్చ ఇవ్వటమే ఆయన యొక్క డ్యూటీ. డైరెక్ట్లీ ఆయన ఇంటర్ఫేర్ ఏది కాడు, చేయిస్తూ ఉంటూ ఉంటాడు. రాజస్థాన్లో భూకంపం అంటే ప్రకృతి వైపరీత్యాలను ఆపగలుగుతూ ఉన్నారా? అయితే ఈశావాసి ఉపనిషత్తులో కూడా సర్వ కల్ విద్యుత్ బ్రహ్మ అన్నారు. అన్నీ కూడా సమస్త సృష్టి బ్రహ్మ నుండే వ్యాప్తమైనది అని. ఇప్పుడు ఈ విషయం లోతుల్లోకి వెళ్ళినట్లయితే సుఖదుఖాలు అంటే అసలు ఏమీ లేవు. రాక్షసులు, దేవతలు, సురులు, అసురులు అందరూ కూడా మరి బ్రహ్మ నుండి వచ్చిన వాళ్ళే. అందరిలో బ్రహ్మ పవరే ఉంటుంది. మనుష్య, దేవత, జంతువులు అన్న విషయం లేదు. అందరూ కూడా ఆయన స్వరూపాలే. కానీ మరి ఇక్కడ ఎందుకు ఇట్లా డిఫరెన్స్ వస్తూ ఉన్నాయి? ఏదైనా సరే డీటెయిల్గా వెళితేనే మనకు రహస్యం అర్థమయ్యేది. సమస్త సృష్టి బ్రహ్మ నుండి వ్యాప్తమైనది, వ్యక్తమైనది అంటే అందరిలో కూడా ఆ ప్ర పరం ప్రకాశమే ఉంది. పరం ప్రకాశంతో తయారైనది పరమాత్మ. మరి మనం కాదా? మనం కూడా చెయ్యొచ్చు కదా. మనం మానవులు అయిపోయాం, అందుకనే మర్చిపోయాం. మనుష్య అవతారంలోకి వచ్చాం. ప్రకాశం అనేది మన దగ్గరికి పోయింది మన నుండి. ఈ భూమి మీద మనం మనుషులమైన కారణం వల్ల మనం ఒక సాధారణమైన ఆత్మలుగా అనుకుంటున్నాం. లైట్ అయితే పైన పరమాత్మ కూర్చున్నాడు కదా ఆయన అనుకుంటున్నాం. శరీరంతో చూడను లేము ఆ లైట్ని. ఏం కనపడుతుంది? ఈ దృష్టి ఎంతవరకు అయితే చూడగలదో అంతవరకే. చూడలేకపోతే కళ్ళజోడు పెట్టుకుంటాము. దగ్గర దృష్టి, దూర దృష్టి రకరకాలుగా ఉంటూ ఉంటాయి. నల్ల కళ్ళజోడు పెట్టుకున్నా కూడా దృశ్యం కనపడదు. పచ్చ కళ్ళజోడు పెట్టుకున్నా అంతా పచ్చగా కనపడుతూ ఉంటుంది. మరి పరమాత్మ కళ్ళద్దాలు పెట్టుకొని చూస్తాడా? వీళ్ళు రాక్షసులు, వీళ్ళల్లో లైట్ కనపడుతుంది. దేవతలు కూడా అదే లైటు ఆ లోపల కూడా ఉంది కదా.
అదే లైట్ చూస్తూ ఉన్నాడు. జంతువులు చిన్న చిన్నగా, చాలా చిన్నగా లైట్ చూస్తూ ఉంటారు. మరి అసురులు అయితే, దానవులు అయితే, మరి జంతువులైనా ఏం చేస్తున్నారు? ఒక వీడియోలో మనకు బాపూజీ చెప్పారు, దో కళ మరి ఆత్మలు ఇక్కడ ఉన్నారు అని బాపూజీ చెప్పారు. ఒక చిన్న షార్ట్ వీడియోలో నేను కూడా చూశాను. రెండు సంవత్సరాల బిడ్డ ఇంటి బయట ఆడుతూ ఉన్నాడు. ఒక కుక్క వచ్చింది, అతన్ని ఎత్తుకొని వెళ్ళిపోయింది. అమ్మా నాన్నలు వాళ్ళ అమ్మా నాన్నలు వచ్చారు, కుక్కని చంపారు. పిల్లవాడు కొంచెం దెబ్బ దెబ్బ తగిలింది పిల్లవాడికి. అయితే చాలా దుఃఖం, చూస్తేనే దుఃఖం కలిగింది. ఇది ఎగ్జాంపుల్గా చెప్తూ ఉన్నాం. ఒక జీవిని ఇంకొక జీవి, మనుషుడిని మనుషుడు తింటూ ఉన్నారు, కొట్టుకుంటూ ఉన్నారు, చంపుతూ ఉన్నారు. ఒక దానవుడు భూమి మీదకు వచ్చేసి సాధు సంత్ మహాత్ములందరినీ చంపుతూ ఉన్నాడు. మరి బాధ అనిపిస్తుంది కదా. ఇటువంటి సంఘటనలు మరి సత్యత్రేత ద్వాపరయుగాల్లో జరిగింది. సూక్ష్మ దృష్టితోటి చూసినట్లయితే పరమాత్మ దగ్గర మరి ఏం దృష్టి ఉంటుంది? దివ్య దృష్టి ఉంది, ఆత్మ జ్ఞానము ఉంది ఆయన దగ్గర. ఆత్మ దృష్టితోటి అన్నీ చూస్తూ ఉంటాడు. కర్మ సిద్ధాంతం వరకు దాంతో చూస్తూ ఉంటారు. అందుకని ఎవరి కర్మ సిద్ధాంతం వారికి కర్మలే ఆధారము, నీతి ఉంటుంది కదా. మరి పరమాత్మ ఎందుకు ఇంటర్ఫేర్ కావాలి? అర్థమవుతుంది కదా నేను చెప్పేది మీకు. మాయ మరి సాఫ్ట్వేర్ ఇది అంతా కూడా. పరమాత్మ ప్రతి ఒక్క ఆత్మకు స్వతంత్రం ఇచ్చారు, will power ఇచ్చాడు, కర్మ చేసేటువంటి జ్ఞానము ఇచ్చారు. కాబట్టి ఈ పరిణామ కర్మంలో ఫలితము నియమము అనుసారంగా ప్రకృతి కూడా లభిస్తుంది. న్యాయమైనటువంటి కర్మ చేస్తే ఫలితము లభిస్తుంది. అన్ని న్యాయ వ్యవస్థలు కర్మ సిద్ధాంతం అనుసారంగా ఉంటాయి కదా. కాలచక్రం ద్వారా జరుగుతూ ఉంటాయి. స్వయం పరమాత్మ సీదా శిక్ష అనేది ఇవ్వడు. పరమాత్మ ఒక మెకానిజంని తయారు చేశాడు. కాలచక్రం అని దాన్నే అంటూ ఉంటారు. కర్మ వ్యవస్థ అది అయిపోతుంది. దాన్ని కరెక్ట్గా అర్థం చేసుకున్నట్లయితే పరమాత్మ తన నెత్తి మీద భారాన్ని ఏమీ తీసుకోడు. ఇక్కడేంటి కరెక్ట్గా భగవద్గీతలో కూడా చెప్పడం జరిగింది. నాలుగవ అధ్యాయంలో కూడా పదమూడవ శ్లోకం. అంటే కృష్ణుడు ఏమంటాడు? కర్మ మరియు గుణాల యొక్క ఆధారంతో ఆత్మలను విభజన చేయటం జరిగింది. గీతలో స్పష్టంగా రాశారు, పరమాత్మ ఈ ఎవరి యొక్క ద్వేషమును ఎవరితోటి ఎవరిని శిక్షించడు, ద్వేషించడు అని. ఎవరు పశ్చాత్తాపడ్డా కూడా ఫలితమైతే తప్పదు కదా అనుభవించక. మరి ఎట్లాగే అధ్యాయం తొమ్మిది ఇరవై తొమ్మిదవ శ్లోకంలో, తొమ్మిదవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ శ్లోకంలో కూడా కర్మ మరియు గుణాల ఆధారంగా విభజించబడినటువంటి మానవులకి యోని అనేది లభిస్తూ ఉంటుంది. గుణాల ఆధారంతో జన్మలు తీసుకుంటూ ఉంటారు. ఇవన్నీ నిర్ణయించబడ్డాయి ఒక క్రమశిక్షణ అనుసారంగా. ఇది పరమాత్మ యొక్క దోషము కాదు, ఎవరి దోషము కాదు. ఎవరి నుండి పశ్చాత్తాపం అనేది పడినా గీతలో స్పష్టంగా చెప్పారు కూడా. నువ్వైతే చేసేటప్పుడు చేసేటప్పుడు పశ్చాత్తాపడినా చేసిన కర్మ యొక్క బాధ చింత అవన్నీ పోతాయా అంటే నాది నాది అనుకుంటూ చెడు కర్మలు చేస్తూ ఉంటే మంచిగా అవుతుందా? అదేవిధంగా స్వ అధ్యయనం కూడా మనం అందుకే చెయ్యాలి. అంటారు కదా, సమోహం సర్వభూతేషు, జో చెడు కర్మ చేస్తూ ఉంటారు, కర్మ యొక్క దండనకు పాత్రలు అవుతూనే ఉంటారు. భగవంతుడు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది కూడా ఒక నియమమే. స్వతహానే గ్రావిటీ ఏదైతే ఉందో తన వైపుకు లాగుతూ ఉన్నట్లు కర్మలు కూడా లాగుతూనే ఉంటాయి. కాగితం వేణి, రాయి ఇసురేనియండి, బంగారం వేనియండి, వజ్రం వేనియండి, భూమి ఆకర్షణ శక్తి వల్ల అది కిందకే పడుతూ ఉంటుంది. నీళ్లు వేసినా కూడా ఒకే కార్యక్రమం చేస్తుంది గ్రావిటీ. అంటే కిందకు లాగే శక్తి దానికి ఉన్నది. పైకి ఏమి ఎగిరిపోదు కదా, పైనుండి కిందకు రావాల్సిందే. కొంచెం ఎగిరినా కూడా వాపసు పైకి వెళ్ళదు. అదేవిధంగా తత్వము ఈ దాని యొక్క గుణాన్ని మనకు చూపిస్తూ ఉంది. ప్రకృతి నియమము సృష్టిని నడిపించటం కోసం నియమాన్ని తయారు చేశాడు. లేకపోతే ఆ సృష్టి అనేది సరిగ్గా పద్ధతి ప్రకారంగా నడవదు.
ఇక మనం ఏదన్నా ఇసిరేసామనుకోండి, సీదా చంద్ర చంద్రుడి దగ్గరికి వెళ్ళిపోతుంది అనుకుంటారు. కొందరు మంగళానికి మంగళగ్రహానికి వెళ్ళిపోతారు. దేహంతో పాటు వెళ్ళాలని ఇప్పుడు ప్రయత్నాలు. ఇక్కడ రెండు వందల మైల్ పైనకి వెళతారు. వెళ్తే మళ్ళా బార్డర్ నుండి క్రాస్ చేయలేరు కదా, బాడీ వెంటనే సహకరించదు. స్పేస్లో గాలి అనేది ఉండదు, అక్కడ ప్రెషర్ ఉంటూ ఉంటుంది, వేరు వేరు స్థితిగతులు ఉంటాయి. అందుకని ఎక్కడ నియమం అక్కడే, ఏ లోకంలో నియమం అక్కడే, తత్వము వేరే విధంగా ఉంటుంది, పవరు వేరే విధంగా ఉంటుంది. ఒక సెకండ్లో మీ యొక్క దేహం కూడా గాలిలాగా ఇంత విశాలంగా అయిపోతుంది, బెలూన్ ఉబ్బినట్టు ఉబ్బిపోతుంది, మీ శరీరం పటాపంచలైపోతుంది. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఈ సృష్టి పంచతత్వాల యొక్క నియమంతో తయారైంది. భూమి మీద ఉండటానికి ఒక నియమం, పైన సూక్ష్మ లోకంలో ఉండటానికి ఒక నియమం, ఆ కారణ శరీరం కారణ జగత్తులో ఉండటానికి ఒక తత్వము స్థితి ఉండాలి. అందుకనే ఈ సృష్టిని ఆయన ప్లాన్ అనుసారంగా తయారు చేశారు. అదేవిధంగా కర్మ కర్మలకు కూడా శిక్షలు అదే విధంగా తయారై ఉన్నాయి. ప్రకృతి నియమం అనుసారంగా తయారయ్యి ఉన్నాయి. బాపూజీ కూడా ఏం చెప్పారు? పరమాత్మ అనేవాడు అందరికంటే ఉన్నతమైన వాడు, సాక్షి స్థితిలో ఉండి చూస్తూ ఉంటారు. శిక్ష ఇవ్వటం ఆయన యొక్క పని కాదు. పూర్ణ పూర్తిగా నిర్మోహిగా ఉంటారు. ప్రేమ స్వరూపుడు. ప్రతి ఒక్క ఆత్మ తన కర్మ సంస్కారం ఆలోచనను బట్టి భవిష్యత్తును తయారు చేసుకుంటారు. ప్రతి ఆత్మ తన ఆలోచనను బట్టి భవిష్యత్తును తయారు చేసుకున్నట్లే నెగిటివ్ ఆత్మలు కూడా వాళ్ళు అది ఎక్కువ నకారాత్మక ఆలోచనలు వ్యాపింపజేసి ప్రకృతిని పూర్తిగా ఖరాబ్ చేశారు. మాయా మరియు కాలచక్రం వాళ్ళు నియంత్రించాలనుకున్నారు. ఏ విధంగా రోగము, పీడ, ఆపద, పునర్జన్మ అనేది తప్పదు. కఠినమైన చక్రంలో ఇరుక్కుపోయారు. చాలా గొప్ప విషయం ఇది. ప్రకృతి మరియు కాలచక్రం ఈ రెండు సిస్టమ్స్ ఇక్కడ ఉన్నాయి. దీని లోపల రోగము, పీడ, ఆపదలు, పునర్జన్మలు, జన్మ ఇవి తప్పదు. దీంట్లో ఇరుక్కుపోయారు. బాపూజీ చాలా స్పష్టంగా అదే చెప్పారు. పరమాత్మ అనంతము అని, అనాది అఖండము అయినటువంటి ప్రకాశము ఉన్నది అని. ఆయన ఎట్లాగా దండిస్తాడు?
పురస్కారము ఇవ్వడు, దండించను లేడు. కేవలం పూర్ణ ప్రేమ, శాంతి మరియు ఆనందము, కర్మల యొక్క సిద్ధాంతము, కాలము, ప్రకృతి న్యాయము, ఉపకరణ ఇవి తయారు చేసి పెట్టాడు. కర్మము, కాలము, ప్రకృతి ఈ మూడు వస్తువులు, ఈ మూడు స్థితులు ఉండనే ఉన్నాయి. అందుకనే ఏదైతే న్యాయం ఉపకరణ అని ఉన్నదో అది భూమి మీద దేవతలైనా, దానవులైనా, యక్షులైనా, కిన్నరులైనా, మనుషులైనా, పశుపక్షాదులైనా, క్రిమి కీటకాలైనా అన్నీ కూడా ఈ యొక్క కాలచక్రంలో ప్రకృతి న్యాయం పైనే డిపెండ్ అయ్యి ఉండాల్సిందే. ఈరోజు మన భూమి పైన కోర్టు తయారు చేసుకున్నాం, దాని గురించే చూసినా అది కూడా కర్మ సిద్ధాంతం అనుసారంగా మరి పట్టుకున్న వాళ్ళకి రుజువు చేసి శిక్షించడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ స్థూలమైన వాళ్ళు కాబట్టి జైల్లో పడేస్తారు. సమయం వచ్చినప్పుడు జైల్లో నుండి బయటికి వచ్చేస్తారు. అంత పూర్వం అయితే జైలు అనేది లేదు. భూమి పైన కర్ర ఏదైతే ఉన్నాయో అవే నడిపిస్తూ ఉండేవాళ్ళు. ఇంగ్లీషులు బ్రిటిష్ వాళ్ళు చూడండి, కట్టర్ మరి ఇస్లామీల్ని చూడండి, వేల సంవత్సరాల లోపల ఏవైతే వాళ్ళ ఎదురుగా ఉన్నాయో గుళ్ళు అన్నిటినీ కూడా పడగొట్టేశారు. తమ మసీదులు తయారు చేసుకున్నారు. కారణం ఏంటి అంటే వాళ్ళ మనసులో వాళ్ళ యొక్క ఈర్ష్యా ద్వేషమే. సోమనాథ్ మందిరం పద్నా పదిహేడు సార్లు దండయాత్ర చేసి దోచుకుపోయాడు. మరి శివుడు ఏం చేశాడు? శివుడు పరంధామంలో ఉన్నాడు, పరం శాంతిగా, పరం ఆనందంలో, పరం లైట్లో, పరం ప్రకాశంలో విశ్రాంతిగా ఉన్నారు. మరి ఇప్పుడు ఆ ముస్లిం దేశాలు ఎలా ఉన్నాయి? మేము వాళ్ళు తప్పుపడుతున్నాం మతపరంగా అని అనుకోవద్దు, యథార్థం కొంత చెప్తూ ఉన్నాం. మరి ఆ యొక్క సమయం ఆ ప్రాబ్లం అది ఉంది, ఆ సమయం వేరు, ఏ ప్రాబ్లమో తెలియదు. వేల మందిరాలను తయారు చేసిన మందిరాలను చెడగొట్టేశారు, అన్ని పడగొట్టేశారు. ఏ ప్రాబ్లము లేదు. వారికి నిరాకారి రూపంలో కూర్చున్నటువంటి విషయం వాళ్ళకి అర్థం కాలేదు. కర్మ, కాలము, ప్రకృతి మూడు ఎవరికైనా శిక్షిస్తూనే ఉంటుంది. శివుడు ఎందుకు శిక్షించలేదు? ఆయన ఏమీ చేయడు. సత్యం శివం సుందరం, వాళ్ళైనా ఆయన పిల్లలే. మూడు పనులు ఇక్కడ జరుగుతూనే ఉంటాయి. ఆ శంకరుడికి ఏ రోజైతే కష్టం అనిపించిందో, ఇప్పుడు భూమి నడిచే పరిస్థితుల్లో లేదు అనుకున్నప్పుడు కాలుడు మహాకాలుడై మొత్తాన్ని తన లోపలికి ఇముడ్చుకుంటాడు, సమయం అంతం చేస్తాడు. ఇది కాలచక్రం అనుసారంగా జరుగుతూ ఉంటుంది. వాళ్ళకి ఫ్రీ will ఉంది కనుక ఆ విధంగా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తూనే ఉంటారు.
ఎందుకు దండిస్తున్నారు అంటే అది ఆత్మ, ఆయన ఆత్మకు ఆయనకు సంబంధించింది. ఒక లీడర్గా ఈ సృష్టికి అధినేతగా చేయాల్సిన పని. మీకు ఇక్కడ స్వతంత్రం ఉంది. పరమాత్మ ప్రతి ఒక్క ఆత్మకు స్వేచ్ఛను ఇచ్చాడు, కార్యక్రమంను ఇచ్చారు, స్వతంత్రతను ఇచ్చారు. దేశానికి స్వతంత్రం వచ్చింది అని జెండాలు ఎగరేస్తారు. కానీ ఆత్మ స్వతంత్రం ఎప్పుడు వచ్చింది? మరి ఆత్మ స్వతంత్రము అంటే విషయ వికారాలకు అధీనం కాకుండా స్వచ్ఛంగా అన్నిటినీ కంట్రోల్ చేస్తూ మనం స్వతంత్రంగా జీవి మాయకు అధీనంగా ప్రకృతికి అధీనం కాకుండా స్వతంత్రంగా ఉండగలమా? స్వచ్ఛమైన ఆత్మలాగా కార్యక్రమం చేసినప్పుడే స్వతంత్రత అనేది వచ్చింది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే.